Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో ఒక మంచి ఈజీ అండ్ లంచ్ బాక్స్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా పిల్లలకైతే ఇష్టం లేదనుకున్న ఈ వెజిటేబుల్తో ఈ విధంగా చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారనమాట. వాళ్ళకు కూడా తెలియదు మీరు చెప్పే వరకు. ఇంకా ఈరోజు అయితే మన ఛానల్లో నేను క్యాబేజీ రైస్ తయారు చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేను. మరి వీడియోలోకి వెళ్ళి దాని తయారీ విధానం ఎలా అని చూసేద్దామా? దానికోసం అయితే కడాయి పెట్టి ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెంగా ఆవాలు వేస్తున్నాను. ఆవాలు కాస్త చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను పచ్చిశనగపప్పు వేస్తున్నాను. తర్వాత కొంచెంగా జీలకర్ర వేసానండి. ఇవి బాగా ఫ్రై చేయాలి. మీరు కావాలనుకుంటే కొంచెంగా మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను చిన్న సైజు ఉల్లిపాయ వచ్చేసి ఈ విధంగా సన్నగా కట్ చేసి వేస్తున్నాను. ఒక 3 పచ్చిమిర్చి వేసానండి. ఈ రైస్కి వచ్చేసి పచ్చిమిర్చి కారమే అనమాట, వేరే ఏమి దీంట్లో యాడ్ చేయము ఇంక మనం. ఇది బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. 1 టీ స్పూన్ వేసి బాగా ఫ్రై చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదంటే కనుక అల్లం వెల్లుల్లి సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు అనమాట. బాగా వేపిన తర్వాత దీంట్లో క్యాబేజీ అయితే వేస్తున్నానండి. నేను క్యాబేజీ తురుము కొంచెం లావుగానే కట్ చేశాను. మీరు వచ్చేసి క్యాబేజీ తురమడానికి ఉంటుంది కదా, దాంతో సన్నంగా కట్ చేయండి, పిల్లలకు అసలు తెలియదు అనమాట. తర్వాత దీంట్లోనే కొంచెంగా పసుపు, ఉప్పు వేశాను. ముఖ్యంగా పిల్లలు క్యాబేజీ ఇష్టపడడానికి కారణం ఏంటంటే, అంటే ఇష్టపడకపోవడానికి కారణం ఏంటంటే దాంట్లో వచ్చి ఒక స్మెల్ వాళ్ళకి నచ్చదనమాట. ఈ విధంగా చేశారంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీంట్లో కొంచెంగా బఠానీ అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి తక్కువ మంటలో ఒక 3 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. క్యాబేజీలోంచి వాటర్ కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి బఠానీ కూడా పచ్చిగా లేకుండా ఉడికి ఉంటుందన్నమాట. ఒకసారి బాగా కలిపాను. ఇలా ఉంటే చాలండి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను కొబ్బరి తురుము వేస్తున్నాను అనమాట. ఈ ఒక్కటి వేయడం వల్ల టేస్ట్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. కొబ్బరి తురుము అస్సలు మిస్ అవ్వద్దు. కొబ్బరి తురుము వచ్చేసి నేను ఒక పావు కప్పు వేసాను. వేసి ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. చెప్పడం మర్చిపోయాను, నేను కరివేపాకు కూడా వేసాను దీంట్లో కొంచెం. ఇప్పుడు దీంట్లో ఉడికించిన అన్నం అయితే వేస్తున్నానండి. అన్నం వచ్చేసి ఒక 200 గ్రామ్స్ బియ్యాన్ని అన్నం వండుకుంటే సరిపోతుంది అనమాట. నేను ముందు లంచ్ బాక్స్ కోసం అన్నం తయారు చేస్తాను కదా, దాంట్లోంచి మా ఇద్దరి పిల్లలకి సరిపడేలాగా నేను రైస్ అయితే కలుపుతున్నాను. ఇంక ఇందులో వేసిన తర్వాత బాగా కలపాలన్నమాట. సాల్ట్ వచ్చి కూడా వేసాను. సాల్ట్ వచ్చి మీ రుచికి తగ్గట్లుగా మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. బాగా కలపండి. మీరు వేడన్నం ఉపయోగిస్తే కనుక మీరు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 నిమిషాలు కలిపితే సరిపోతుంది. అదే చల్లగా ఉన్న అన్నం అయితే కనుక కొంచెం ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేయండి, సరిపోతుంది అనమాట. అంతేనండి, చాలా ఈజీగా పిల్లల కోసం అయితే ఒక లంచ్ బాక్స్ రెసిపీ తయారైపోయిందండి. మనం కూడా తినొచ్చు. ఏంటంటే పిల్లలు తినడానికి ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా చేసి ఇవ్వండి. ఇంక ఈరోజు మన ఛానల్లో ఈజీ అయిన lunch box recipe cabbage rice తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.